పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
మనతో పాటు ఉన్నారు జానీ బాషా గారు. ఆర్టీసీలో పనిచేస్తారు. ఆ సమయంలో దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్ సమీపంలో జరిగినటువంటి జంట పేలుళ్లలో భయానకమైనటువంటి ఆ సందర్భంలో ఎందరినో ఆదుకున్నటువంటి కరుణాహృదయుడిగా ఆయనకు ప్రత్యేకంగా గుర్తింపు దక్కింది. ఆ సంఘటనని గుర్తు చేసుకుంటూ అప్పుడు జరిగిన పరిణామాలను ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జానీ బాషా గారు మనతో పాటు ఉన్నారు. జానీ బాషా గారు నమస్తే.
నమస్తే సార్.
ఏం జరిగింది అసలు ఆ రోజు? అప్పుడు అంటే ఒక 12 సంవత్సరాలు, ఇప్పుడు కోర్టు మళ్ళీ జడ్జిమెంట్ ఇస్తే ఇవన్నీ అసలు అప్పుడు ఏం జరిగింది? ఒక 10 ఏళ్ళు అంటే ఒక జనరేషన్, చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు.
అవును సార్. తెలియదు సార్ మరి.
అసలు ఏం జరిగింది అంత పెద్ద పేలుడు జరిగినటువంటి సందర్భంలో మీరు అక్కడే ఉన్నారు?
అంటే ఆ రోజు గురువారం సార్, నాది వీక్లీ ఆఫ్. మా యూనియన్ మీటింగ్ ఉంటే మేము అక్కడ హాజరయ్యాము. ఒక 20-30 మంది. మేము సాయిబాబా గుడికి వెళ్ళా, మేము దాంట్లో సర్వీస్ చేస్తాం సాయిబాబా గుడిలో.
అంటే మీరు జానీ పాషా అంటే మీరు ముస్లిం, సాయిబాబా గుళ్ళో సరే.
సార్ మా దిల్సుఖ్ నగర్ ఎట్లాంటి ప్రాంతం అంటే సార్, సర్వమతాలకి సమ్మేళనం ఉంది. అక్కడ అందరం కలిసి ఉంటాం సార్.
Okay okay
అక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, ఇసాయి అనేది ఏమి ఉండదు. అక్కడ ఎవరికి ఏమైనా అందరం కలిసి వస్తాం. మా ఎల్బీనగర్ ప్రాంతమే అది. ఎల్బీనగర్ ప్రాంతం ఎట్లంటే పుట్టినిల్లు అది.
okay okay ఓకే.
సర్వ మతాలకు ఒక పుట్టినిల్లు అది. అక్కడ మేము అందరం కలిసి అన్ని పని చేసుకుంటాం సార్, కలిసి
అంటే మీరు విశ్వాసం పరంగా ముస్లిం అయినప్పటికీ మీరు సాయిబాబా గుడికి వెళ్ళి సేవ చేస్తారు.
సేవ చేస్తాం సార్.
ఓకే
ఇప్పుడు మాకేమన్నా ఇప్పుడు దర్గాలు ఉరుసులు వేసినా మా ఫ్రెండ్స్ వస్తారు, సర్వీస్ చేయడానికి వస్తారు.
ఓకే ఓకే. సో అందరూ కలిసి ఉంటారు.
అన్నీ కలిసి చేస్తాం సార్.
గంగా జమున తహజీబ్.
అదే సార్, ఇది అదే ఉంటుంది.
సో ఏం జరిగింది ఆ రోజు టెంపుల్కి వెళ్తే, సాయిబాబా గుడికి వెళ్ళిన సందర్భంలో?
వెళ్ళేసి వచ్చినాం సార్. వెళ్ళేసి వచ్చినాక మీటింగ్ స్టార్ట్ అవుతుంది అన్నారు. మీటింగ్ స్టార్ట్ అవుతుందని అందరూ టీ తాగుదామని పక్కనకు వచ్చినాం. మా డిపో గేట్ పక్కన టీ స్టాల్ ఉంటుంది, అక్కడ టీ తాగడానికి వచ్చినాం. రాగానే ఫస్ట్ సౌండ్ ఒకటి వచ్చింది. నేనేమనుకున్నా అంటే ఫస్ట్ ఒక ట్రాన్స్ఫార్మో లేకుంటే బస్ టైరో పేలు ఉంటుంది అనుకున్నాను.
పేలు ఉంటుంది అనుకున్నా.
జనాలందరూ ఇటు పరిగెట్టుకుంటూ వస్తారు. ఏమైందిరా బాబు, ఏమైనా జరగడానికి ఏమైనా జరిగిందేమో అని నేను అటు పరిగెట్టిన.
Okay okay.
ఆపోజిట్లో వాళ్ళు ఇటు వస్తుంటే నేను అటు ఏమైంది అంటే ఏదో వేలుతుంది అన్నారు. చూసేసరికి జస్ట్ నేను ఇంకొక దగ్గరలో ఉన్నప్పుడు A1 మిర్చి సెంటర్ దగ్గర పేలింది సార్.
ఓకే.
అక్కడ సిలిండరు అంతా గాల్లోకి అయినా మీరు వీడియోలు చూడండి, భయానక దృశ్యం అది.
అవును.
అప్పటికే ఇంకా అర్థమైపోయింది మాకు సిచ్యుయేషన్. అక్కడ ఒక కానిస్టేబుల్ ఉంటే అతను తీసుకొని వెళ్ళిపోయినాం. ఫోన్లు ఆగిపోయినాయి. ఒక ఫోన్ 108 చేసిన, ఒక ఫోను డీసీపీ గారికి చేసిన, సార్ మీరు తక్షణం ఇక్కడ రండి అని.
ఓకే ఓకే.
వాళ్ళు వచ్చేలోపు మా కార్యక్రమం మేము చేసినాం. ఈలోపు అక్కడ ఉన్న స్థానికులు కూడా కొంతమంది నాకు సాయం చేశారు sir.
Right right. Thank you Jani Pasha గారు, మీ అభిప్రాయాలు చెప్పినందుకు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.